భారత క్రికెట్లో రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ ఇద్దరూ ఇద్దరే. ఇద్దరూ కెప్టెన్లుగానే కాదు, బ్యాటర్లుగాను జట్టు విజయాల్లో ఎన్నోసార్లు తమదైన పాత్ర పోషించారు. కానీ కొన్నిసార్లు వీరిద్దరి మధ్య గొడవలు ఉన్నాయని, ఒకరంటే ఒకరికి పడదంటూ పలు వార్తలు వచ్చాయి. రెండు మూడు సార్లు ఈ వార్తలను వీరిద్దరూ కూడా కొట్టిపారేశారు. కానీ ఫ్యాన్స్ మాత్రం రెండు వర్గాలుగా విడిపోయి సోషల్ మీడియాలో దూషించుకున్న సందర్భాలు ఉన్నాయి. అయితే వీరిద్దరి మధ్య మంచి స్నేహమే ఉందని చాలాసార్లు రుజువైంది. తాజాగా కోహ్లీ రోహిత్ మధ్య ఉన్న ఫ్రెండ్షిప్ను గుర్తు చేస్తూ భారత్ పాక్ మ్యాచ్ చివర్లో ఒక సీన్ అందరికీ కనిపించింది. రోహిత్ శర్మ, స్టార్ బ్యాటర్ విరాట్ కోహ్లీ మధ్య జరిగిన మూగ సంభాషణ అభిమానుల మనసులను గెలుచుకుంది. ఈ మ్యాచ్కే అది సీటీమార్ మూమెంట్గా నిలిచిపోయింది. ఈ మ్యాచ్లో కోహ్లీ సెంచరీ హైలైట్గా నిలిచింది. అయితే కోహ్లీ సెంచరీకి ముందు ఒక పెద్ద హైడ్రామానే నడిచింది. అయితే విరాట్ కోహ్లీ సెంచరీ మార్క్కి కావాల్సిన పరుగుల కంటే భారత విజయ సమీకరణం తక్కువగా ఉండడంతో శతకం అసాధ్యం అనిపించింది. ఓ దశలో కోహ్లీ కూడా సెంచరీ చేయడం కుదరదని భావించాడు. ముఖ్యంగా ఖుష్దిల్ వేసిన నలభై మూడో ఓవర్లో భారత్ విజయానికి నాలుగు పరుగులు అవసరం అవగా కోహ్లీ సింగిల్ తీశాడు. రెండో బంతికి అక్షర్ పటేల్ డబుల్ తీసే అవకాశం ఉన్నా నిరాకరించి కోహ్లీకి స్ట్రైక్ ఇచ్చాడు. దాంతో కోహ్లీ ఆశ్చర్యపోయాడు. డ్రెస్సింగ్ రూమ్ వైపు చూడగా రోహిత్ నవ్వుతూ సిక్సర్తో సెంచరీ చేయాలని నవ్వుతూ సైగలు చేశాడు. ఆ మరుసటి బంతినే కోహ్లీ బౌండరీ బాది భారత విజయ లాంఛనంతో పాటు సెంచరీ మార్క్ అందుకున్నాడు. ఎంతో సరదాగా సాగిన ఈ సంఘటన రోహిత్ రియాక్షన్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఖుష్దిల్ షా వేసిన మూడో బంతికి కవర్స్ మీదుగా ఫోర్ బాది కోహ్లీ తన సెంచరీ మార్క్ అందుకున్నాడు. రోహిత్ చెప్పినట్టు సిక్సర్ కొట్టకపోయినా తన సెంచరీకి అవసరమైన ఫోర్ కొట్టి సెంచరీ పూర్తి చేసుకున్నాడు. కోహ్లీ సెంచరీని రోహిత్ డ్రెస్సింగ్ రూమ్ నుంచే ఆస్వాదించాడు. స్టాండింగ్ ఓవియేషన్ ఇచ్చి చప్పట్లతో అభినందించాడు. అనంతరం మైదానంలోకి వచ్చి కోహ్లీని హత్తుకున్నాడు. ఈ సన్నివేశాలు కోహ్లీ రోహిత్ అభిమానులతో పాటుగా యావత్ క్రికెట్ ప్రపంచాన్ని ఆకట్టుకున్నాయి.